హాయ్ అండి అందరికీ, welcome to the my show. Just ఇప్పుడే kishkindhapuri మూవీ అయితే చూసి వచ్చా. ఇంకా సినిమా చూసాక నాకైతే నచ్చింది గైస్. మూవీ నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే హర్రర్ మూవీస్ అంటే మనం ఏమనుకుంటాం, రొటీన్ టెంప్లెట్తో వస్తాయి, అంటే సినిమా తాలూకు టెంప్లెట్ అనేది ఒకేలా ఉంటుంది. సో ఈ మూవీ కూడా అలా ఉంటుంది అనుకుని నేను వెళ్ళడం అయితే మాత్రం, బట్ సినిమా చూసాక మాత్రం మొత్తం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది సినిమా అయితే, నచ్చింది, బాగా నచ్చింది. ఎందుకంటే సేమ్ టెంప్లెట్ అయినా సరే డైరెక్టర్ చాలా కొత్తగా తీశారు అండ్ మనం ఊహించిన విధంగా తీశారు సినిమాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ పనితనం ప్రతి ఫ్రేమ్లోని అండ్ స్టోరీ రైటింగ్లో ముఖ్యంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో కౌశిక్, చావు కబురు చల్లగానే ఒక సినిమా తీశారు 2021లో. ఆ సినిమా తాలూకు టెంప్లెట్ కూడా బాగుంటుంది, బట్ సినిమా అంతగా ఆడలేదు అనుకోండి. బట్ ఈ మూవీకి వచ్చేసరికి ఆయన పనితనం ఒక రైటర్గా కానివ్వండి, ఒక డైరెక్టర్గా కానివ్వండి, తన పనితనం ఇంప్రూవ్ అయింది అండ్ the best ఇచ్చారు అనిపించింది నాకైతే. ఇకపోతే ఈ సినిమాకి ఇంకొక మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి మ్యూజిక్ డైరెక్టర్. ఆ బీజిఎం కానివ్వండి, ఆ background score చాలా బాగా ఇచ్చారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఒక హర్రర్ మూవీకి ఎలా ఉండాలో అలాగే ఇచ్చారు అండ్ ఇంకా the best ఇచ్చారని అనిపించింది. ముఖ్యంగా హర్రర్ సీన్స్ వస్తున్నప్పుడు కానివ్వండి, ఆ ట్విస్ట్ రివీల్ అవుతున్నప్పుడు కానివ్వండి, ఆ బీజిఎం తోని ఒక తెలియని అనుభూతి ఇచ్చారన్నమాట. చాలా బాగా అనిపించింది ఆ సౌండ్కి, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి. ఇకపోతే Bellamkonda Sai Srinivasarao గారు నిజంగా చాలా బాగా యాక్ట్ చేశారు. అంటే భైరవం తర్వాత భైరవంతో రీసెంట్గా హిట్ కొట్టారు. బట్ ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్తో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు హీరోలు అయితే ఆ సినిమాకి బజ్ తీసుకొచ్చారు. బట్ ఈ సినిమాకి సింగిల్ హ్యాండెడ్గా తనకున్న రోల్ పరిధిలో తను చాలా బాగా చేశాడు అండ్ చాలా మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నారు అనిపించింది. ఎందుకంటే ఆయన సినిమా సెలక్షన్స్ అనేవి కాస్త కోస్త కొంచెం అటు ఇటుగా ఉంటాయి. బట్ భైరవం ఇప్పుడు కిష్కిందపురి నెక్స్ట్ ఏంటో తెలియదు కానీ ఒక మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నారని ఫీలింగ్ అయితే కలిగింది. ఇకపోతే అనుపమ గారి గురించి చెప్పాలి. ఆవిడ రీసెంట్గా వస్తున్న చాలా సినిమాలు చాలా మంచి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు అండ్ ఈ స్క్రిప్ట్ కూడా అలాంటిదే. అండ్ ఈ సినిమాలో ఆవిడ పెర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్, నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ లెవెల్లో యాక్ట్ చేస్తారు ఆవిడ. అంటే దాన్ని మీరు థియేటర్లోనే అనుభూతి చెందాలన్నమాట ఖచ్చితంగా. ఆవిడ యాక్టింగ్ కానివ్వండి, ఈ సినిమా తాలూకు టెంప్లెట్కి నిజంగా నెక్స్ట్ లెవెల్లో యాక్ట్ చేశారు. నాకైతే చాలా బాగా పెర్ఫామ్ చేశారు అనిపించింది. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ప్రతి క్యారెక్టర్ని కూడా ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేశారు. ప్రతి క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ ముఖ్యంగా ఆది గారితో కూడా కామెడీ జనరేట్ చేశారు, అది కూడా వర్కౌట్ అయింది ఈ సినిమాకి. అండ్ ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి సినిమాటోగ్రఫీ. నిజంగా ఆ కెమెరా షాట్స్, ఆ వైట్ షాట్స్ కానివ్వండి, ఆ హర్రర్ ఎలిమెంట్స్ వస్తున్నప్పుడు తీసే ఆ కెమెరా పనితనం ఏదైతే ఉందో మీకు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాయి. అండ్ ఇంకోటి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఈ సినిమాకి ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టారు. సో అందువల్ల ఈ అవుట్పుట్ వచ్చింది అని అయితే అనిపించింది. ఇకపోతే ఈ సినిమాకి ఇంకొక మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే సినిమా లెంత్ అనేది లిమిట్లో ఉంచారు. ఒక హర్రర్ మూవీస్కి ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకున్నారు తప్ప ఏదో ల్యాగ్ సీన్స్ పెట్టేసి ల్యాగ్ చేసేసి ఒక పెద్ద సినిమాకి తీయలేదు. సో అది కూడా ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ సినిమాలో మైనస్ పాయింట్ల గురించి చెప్పాలంటే నాకైతే పెద్దగా ఏమి మైనస్ పాయింట్స్ అనిపించలేదు. ఒక్క కొన్ని చోట్ల 2-3 సీన్స్ కొంచెం ల్యాగ్ చేశారు అని స్టార్టింగ్లో అనిపించింది, కానీ ఇంకా పెద్దగా ఏం అనిపించలే. అండ్ ఇంకోటి క్లైమాక్స్ కూడా నాకు ప్రాపర్గా జస్టిస్ చేయలేదు అనిపించింది. అంటే దీనికి పార్ట్ 2 కూడా ఉంది అని ఇంటి అయితే ఇచ్చారు. ఆ పార్ట్ 2 కోసం ఒక పాయింట్ అయితే వదిలారు, అది కన్వీనియన్స్ గానే ఉంది. కానీ అంటే ఈ సినిమా తాలూకు క్లైమాక్స్ ఏదైతే ఉందో అది ఎందుకో కొంచెం డిసప్పాయింట్ చేసింది. కానీ ఓవరాల్గా మూవీ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే చాలా ట్విస్టులు మనం ఊహించినవి ఉంటాయి, అలాగని కొన్ని మనం ఊహించిన దానికి డిఫరెంట్గా ఉంటాయి. మనం అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగేది ఒకటి ఉంటుంది, కొన్ని అయితే అనుకున్నట్టుగానే ఉంటాయి. ఇలా ప్రతి సీన్లో కూడా మనల్ని ఎంగేజ్ చేసేలాగే సినిమా ఎండ్ వరకు తీసుకెళ్లారు తప్ప ఎక్కడ సినిమా నుంచి బయటకు వచ్చే సీన్స్ అయితే లేవు. సో మనకి ఏంటి కావాలి, 150 రూపీస్ పెట్టి ఒక సినిమాకి వెళ్తాం. ఆ 2.5 అవర్స్ కానీ 2 అవర్స్ మూవీ కానివ్వండి, మనల్ని ఎంగేజ్ చేసిందా లేదా అనేది ముఖ్యం. సో ఈ మూవీ అయితే అది ఖచ్చితంగా చేస్తుంది, ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేస్తుంది, డిసప్పాయింట్ అయితే చేయదు. మరీ బొక్కలు ఎత్తుక వాళ్ళు ఉంటారులే, లేకపోలేదు కానీ. సో మీకు వీలైతే దగ్గరలో ఉన్న ఒక మంచి థియేటర్ని సెలెక్ట్ చేసుకోండి, ఒక మంచి సౌండ్ సిస్టమ్ అయిన పెద్ద స్క్రీన్ ఉన్న థియేటర్ని సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా థియేటర్లో చూడడానికి ట్రై చేయండి. సినిమా అయితే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. మీలో ఎవరైనా సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. అండ్ ఒక్క విషయం, మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.